ఇల్లు కట్టుకున్నాను, ఫస్ట్ ప్రియారిటీ నేను దేవునికి ఇవ్వాలి, ఖచ్చితంగా నేను ప్రార్థనతోనే ప్రారంభించాలనే ఒక తీవ్రమైన ఆలోచన కంటే ఆ ఇల్లు కట్టుకున్నాను, ఓపెనింగ్ చేయాలి, ఖచ్చితంగా ప్రేయర్ పెట్టించుకోవాలి అంటే ఒక రకమైనటువంటి ఆధారపడే స్వభావం నుంచి ఓకే నేను చేయాలి, ఇది ఆచారం, ఇది నేను చేయాలి, ఇది నేను చేయకపోతే పాస్టర్ గారు వచ్చి అరే మీరు ఇల్లు కట్టుకున్నారు కదా మరి ప్రేయర్ పెట్టించుకోలేదేమని అడుగుతారేమో, సంఘ విశ్వాసులు అయ్యో ప్రార్థన ప్రారంభించకుండా నువ్వు గృహాన్ని నువ్వు ఆ నివాసం మొదలు పెట్టేశావు అని బహుశా నన్ను అడుగుతారేమో. కాబట్టి ఆచారబద్ధంగా ఏదో ఆచార సాంప్రదాయంగా మనం చేయాలి కదా అనేటువంటి ఆ ఆలోచనలోనికి మనం వెళ్ళిపోతాం. ఎందుకు అలా వెళ్ళిపోతామంటే మనకు ఒక ఆలోచన వస్తుంది. కొన్నాళ్ళు పోయిన తర్వాత మన యొక్క పరిస్థితులు డెవలప్ అవుతుంటే వాటన్నిటిని చూసి ఇది నేను కష్టపడి సంపాదిస్తుంది కదా, ఇది నా కష్టం వల్లే కదా నేను ఇల్లు కట్టుకుంది, నా కష్టం వల్లే కదా నాకు ఉద్యోగం వచ్చింది, నాకున్న పేరు బట్టే కదా నాకు వివాహం జరిగింది, నాకున్న నేచర్ బట్టే కదా నాకు పిల్లలు పుట్టారు. ఇలా కొన్ని కొన్ని ప్లేసెస్లో మనం ఏం చేస్తామంటే దేవుని ప్లేస్లో మన స్వశక్తిని రీప్లేస్ చేస్తుంటాం. నీ యొక్క కష్టం లేకుండా ఈ లోకంలో ఏది సంపాదించుకోవు, అది సత్యం. కానీ నీ కష్టానికంటే ముందు దేవుడు అనుగ్రహించకుండా మనం ఏం పొందుకోలేమన్నది అది కూడా సత్యం. అది కూడా సత్యం అని అనటం తప్పు, కానీ అదే సత్యం. అంటే దేవుడి యొక్క ఆశీర్వాదం లేకుండా నిజానికి మనం ఏం పొందుకోలేం. ఒకసారి వెనక్కి తిరిగి మీరు వెళ్ళి ఆలోచించుకోండి. ఈరోజు నీ జీవితంలో కొన్ని ఫెయిల్యూర్స్ ఉండొచ్చు, ఈరోజు నీ జీవితంలో కొంతమంది నువ్వు కోల్పోయి ఉండొచ్చు, ఈరోజు నీ జీవితంలో కొన్ని నష్టాలు నువ్వు చూసి ఉండొచ్చు. కానీ నువ్వు ఏదైతే కలిగి ఉన్నావో వాటి యొక్క పరిస్థితి ఏంటి? మరి మనం పొందుకున్న, మనకు ఉన్న, ఇప్పుడు మనం ఉన్న కలిగి ఉన్న స్థితిని బట్టి మనం ఆలోచిస్తే మరి అది దేవుడిచ్చిందే కదా. అంటే మనం నష్టాన్ని చూస్తాము, మనం కష్టాలను చూస్తాము, మన ఇబ్బందులను చూస్తాము. దాన్ని చూసుకుని మనం ఏం చేస్తామంటే అమూల్యమైనటువంటి మన విశ్వాసాన్ని పాడు చేసుకుంటాం. ఎంత దౌర్భాగ్యం అండి ఇది! ఎంత విలువైన విశ్వాసాన్ని మనం పాడు చేసుకుంటున్నాం. ఏది కొన్ని నష్టాలను చూసి మరి లాభాలు ఉన్నాయి కదా, మరి మంచి మనకు కనిపిస్తుంది కదా, ఈ మంచిని మనం చూడం, ఈ శ్రేష్టకరమైనది మనం చూడం. ఇదేమనుకుంటామంటే గ్రాంటెడ్ ఫ్రీ అనుకుంటాం. అంటే ఇది అలా వచ్చేసింది అంతే, ఇది నా జీవితంలో అలా ఉందంతే, ఇది నా స్వశక్తితో సంపాదించుకున్నాను అంతే, నేను ఈరోజు బాగున్నానంటే ఇది నా శక్తి అంతే అని అనుకుంటాం. కానీ తప్ప ఇది దేవుడి అనుగ్రహం, దేవుడే లేకపోతే మరి ఇది కూడా నాకు లేదు కదా అనేటువంటి తలంపు మనకు ఉండదు. కనుక మనం ఏం చేయాలంటే దేవునిపై ఎక్కువగా ఆధారపడాలి. అంటే వెళ్ళే కొలది వెళ్ళే కొలది మన పరిస్థితి ఎలా మారిపోవాలంటే ఆ దేవుడు లేకుండా నేను లేను. ఎవరైనా మనల్ని గూర్చి సాక్ష్యం చెప్పినప్పుడు ఎలా సాక్ష్యం చెప్పాలంటే, ఆ వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తి ఏదైనా కష్టం చేసి సంపాదించుకోగలడు, కానీ ఆ వ్యక్తికి దేవుడు తోడుగా ఉన్నాడు. మనం బైబిల్లో భక్తులను చూస్తే ఒక యోసేపును చూసినా, ఒక యోబును చూసుకున్నా, ఆనాటి అనేక మంది భక్తులను చూసినప్పుడు ఆ సమాజం ఇన్ఫ్లుయెన్స్ అయ్యింది. వాళ్ళు మంచి మంచి స్థాయిలో ఉన్నప్పుడు కూడా వాళ్ళు దేవుణ్ణి రిఫ్లెక్ట్ చేశారు. వాళ్ళు గొప్ప స్థాయిలో ఉన్నారు, ధనవంతులుగా ఉన్నారు, కానీ వాళ్ళ సమాజానికి ఏం చెప్పేవారంటే ఇదంతా కూడా కేవలం మా దేవుని దయవల్ల మేము సంపాదించుకున్నాం, ఆ దేవుడే లేకపోతే మా ఎబిలిటీ మాకు ఏమీ లేదని దేవుణ్ణి వాళ్ళు చూపించగలిగారు. కనుక మనం కూడా దేవునిపై ఎక్కువ ఆధారపడాలి.